Maa illu family మెంబర్స్ అందరికీ నమస్కారం అండి. నిన్న డీమార్ట్కి వెళ్ళాం కదా, అక్కడి నుంచి తెచ్చిన గ్రాసరీస్ అండి. మేము డీమార్ట్లో ఏం తెచ్చుకున్నాం అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇవి మ్యాంగో క్యాండీస్ అండి. మా చిన్నతనంలో నారింజ మిఠాయిలు అమ్మేవాళ్ళు కదా, అలా ఉంటాయి. ఇంకా మిల్క్ తెచ్చుకున్నామండి. అవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దామని తీస్తున్నాను. డీప్ ఫ్రిడ్జ్లో పెడతానండి. 3 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను. 3 డేస్ వస్తుంది మాకు అది. డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంటాయండి. అందుకని నేను పాలు డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా పాలు కాచాక నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇది కర్డ్ అండి, నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇంకా అది డీమార్ట్ బ్యాగ్ ఇస్తారు కదండి, అది ఓపెన్ చేశాను. సేమియా అండి, పిల్లలకి సేమియా ఉప్మాను పాయసం అవి చేసుకుందామని తెచ్చుకున్నాను. ఇదేమో పర్ఫ్యూమ్ అండి, ఈయన కోసమని తెచ్చుకున్నారు. ఇదేమో టీ పొడి అండి. నెక్స్ట్ సాల్ట్ తెచ్చుకున్నామండి. నెక్స్ట్ ఇది క్లాత్ సోప్స్, 5 or 6 sets ఉంటాయండి లోపల. ఇదేమో హెన్నా, ఈయన తెచ్చుకున్నారు. హెన్నా హెయిర్కి పెట్టుకోవడానికని తెచ్చుకున్నారు. ఇంకా ఇది పేస్ట్ అండి, కాంబో ప్యాకెట్ అండి, 2 ఉంటాయి పేస్ట్లు. ఇది సర్ఫ్ అండి. మిషన్లో యూస్ చేయనండి, లిక్విడ్ వేరేగా ఉంటుంది. ఇది కాఫీ పౌడరు. మేము ఎక్కువగా ఫిల్టర్ కాఫీ పెట్టుకుంటామండి. ఇది సోప్ అండి. వింటర్ సీజన్ కదా, గెజరిన్ సోప్స్ తెచ్చుకున్నాం. ఇవి ఆవాలండి. ఇంకా అగరబత్తి అండి, 2 సెట్స్ తెచ్చుకున్నాను. మంత్ అంతా సరిపోతాయి నాకు ఇటు. ఇది కల్లుప్పు అండి, పులుసుల్లో వాటిల్లో యూస్ చేయడానికి అని తెచ్చుకున్నాను. సాల్ట్ కల్లుప్పు కూడా తెచ్చుకుంటామండి. ఇది షుగర్ ప్యాకెట్స్ అండి, షుగర్ తెచ్చుకున్నాను. ఇది బాత్రూమ్ క్లీనింగ్ అని లిక్విడ్ తెచ్చుకున్నాను. పిల్లలేమో ఇది కేక్ తెచ్చుకున్నారండి. ఇది కోకోనట్ ఆయిల్ అండి, 2 బాటిల్స్ తెచ్చుకున్నాము. ఇది బెల్లం అండి, స్వీట్ల వాటి కోసం అని తెచ్చుకున్నాం. జీలకర్ర అండి. ఇది మైదా అండి. ఇది మిషన్ లిక్విడ్ అండి, వాషింగ్ మిషన్లోకి యూస్ చేస్తాను. ఇది దేవుడికి ఆయిల్ అండి, దీపారాధన వాటికి యూస్ చేస్తాను. ఇది శనగపప్పు. అది బటర్ స్కాచ్ ఎసెన్స్ అండి, కేక్లో యూస్ చేస్తాను. ఇది గోధుమ పిండి అండి, చపాతీ కోసం అని తెచ్చుకున్నాను. ఇది డ్రై ఫ్రూట్స్ అండి.
ఎర్ర గోధుమ రవ్వ ఉప్మా కోసమని తెచ్చుకున్నాను. అది తెల్ల గోధుమ రవ్వ, అది బొంబాయి రవ్వ అండి. ఇంకా వేరుశెనగ గుళ్ళు తెచ్చుకున్నాం చట్నీ కోసమని. పిల్లలు లేస్ ప్యాకెట్ తెచ్చుకున్నారండి. ఇది పౌడర్ టిన్ ఒకటి తెచ్చుకున్నాము. జున్ను అండి, జున్ను ప్యాకెట్ అమ్ముతుంటే తెచ్చుకున్నాం. ఇది హ్యాండ్ వాషర్ అండి, హ్యాండ్ వాష్లు చేయడానికని తెచ్చుకున్నాం. పీతాంబరి అండి దేవుడి సామాన్లకి. అది బ్లీచింగ్ అండి, మిల్ మేకర్ అండి. మిరపకాయలు, మినప్పప్పు అండి, కందిపప్పు, ఫేర్ అండ్ లవ్లీ ఒకటి తెచ్చుకున్నాను. కారం ప్యాకెట్ అండి. నెక్స్ట్ ఇది డ్రింక్ ఏదో తెచ్చుకున్నారు పిల్లలు. ఇంకా ఆయిల్ ప్యాకెట్స్ తెచ్చుకున్నామండి, 4 ప్యాకెట్స్ తెచ్చుకున్నాను ఆయిల్. ఇదిగోండి, ఇంకా ఇక్కడికి మా అయిపోయిందండి గ్రాసరీస్. ఫ్రూట్ అది డ్రింక్ తీసుకుని ఫ్రిడ్జ్లో పెడుతున్నాడండి. ఇవన్నీ దేవుడికి యూజ్ చేసే సామాన్లండి. అవన్నీ ఒక షెల్ఫ్లో పెట్టుకుంటాను. ఇవన్నీ ఏమో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెట్టాలండి. అవన్నీ దేనికది డివైడ్గా పెట్టేసుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర పెడతానండి అవన్నీ. ఇవన్నీ స్నాక్స్ ఐటెం అండి, ఒక బాక్స్లో వేసుకుంటాను. ఇవన్నీ వాష్రూమ్ దగ్గర యూజ్ చేసే ఐటమ్స్ అండి. వాష్రూమ్లో ఒక ర్యాక్ దగ్గర నేను ఇవన్నీ సదురుకుంటానండి. ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ అండి. ఇవన్నీ నేను కిచెన్లో ఒక ర్యాక్లో సదురుకుంటాను. ఇప్పుడు దేనికది డివైడ్ చేస్తాను కదండి, ఇప్పుడు ఈజీగా ఉంటుంది సదురుకోవడానికి. ఈ లోపల ఈయన కూరగాయలు కూడా తీసుకొస్తారండి. ఇంకా అవన్నీ సదిరాక కూరగాయలు కూడా సదరాలి. ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ అండి, ఒక సైడ్కి పెట్టుకున్నాను. అటేమో పూజ ఐటమ్స్, అవన్నీ ఒక సైడ్కి ఒక ర్యాక్లో సదురుకున్నానండి ఈ విధంగా. ఇవి ఆయిల్ ప్యాకెట్స్ ఒక బాక్స్లో పెట్టుకున్నాను, పైన ర్యాక్లో పెట్టుకున్నానండి. ఇది బేకరీ ఐటమ్ అండి. ఇది తెచ్చాను కదండి ఎసెన్స్, అది బేకరీ ఐటెంలో పెట్టుకుంటున్నాను. పక్కన ఒక షెల్ఫ్లో పక్కన పెట్టుకుంటానండి. ఇవన్నీ బేకరీ ఐటమ్, నాకు ఈజీగా ఉంటుంది. ఇంక ఇవి డ్రెస్సింగ్ టేబుల్ మీద పెడదామంటే ఖాళీ లేదు. ఇంకా బెడ్రూమ్లో ఒక ర్యాక్లో ఖాళీ ఉంటే అక్కడ పెట్టానండి. ఇవి కొన్ని కూరగాయలు. ఇవన్నీ బాత్రూమ్ ఐటమ్స్. ఇంకా బాత్రూంలో ఒక పక్కన కిటికీ దగ్గర చిన్న ప్లేస్ ఉంటుందండి, దాంట్లో సదురుకున్నాను. ఆల్రెడీ సర్ఫ్ అవన్నీ ఉన్నాయి, ఇంకా అవన్నీ పక్కకు పెట్టి ఇవి వెనకాల అలా పెట్టుకున్నానండి. నాకు త్వరగా కంగారు లేకుండా అందుబాటులో రెడీగా ఉంచుకుంటాను నేను ఇవన్నీ.
ఇది హ్యాండ్ వాష్ లిక్విడ్ అండి. ఆ సీసాలో పోద్దామని ఇంకా ఓపెన్ చేశాను. ఇది నేను షింక్ దగ్గర ఉంచుకుంటానండి. ఇంకా పిల్లలు ఇంకా నేనేమైనా వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ కోసమని షింక్ దగ్గరే పక్కన పెట్టుకుంటానండి, ఒక సీసాలో పోసుకొని. అది ఆల్రెడీ అయిపోయింది, ఇప్పుడు కొత్తది తీసి పోస్తున్నానండి. ఇంకా ఫినిష్ అయిపోయిందండి, అక్కడే ఓ పక్కకు పెట్టుకుంటాను. ఇంకా పోయగా లిక్విడ్ ఇంకా మిగిలిందండి, షింక్ కింద పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ పోపులు అవి సదరాలండి. ఈయన నేను వంట చేస్తాను, అవన్నీ సామాన్లన్నీ సదురుకో అన్నారు. సరే అని అవి కట్ చేస్తున్నారండి కూరగాయలు అవి. నేనేమో ఇవి డబ్బాల్లో వాటిలో సదురుకుంటున్నాను. ఆల్రెడీ కొంచెం కందిపప్పు ఉందండి, అది తీసి పక్కన పెట్టాను. నాకు కొలత కోసమని గ్లాస్ కూడా రెడీగా పెట్టుకున్నానండి, కంగారు ఉండదు. 2 గ్లాసెస్ పోస్తే సరిపోతుందండి. ఇక్కడ కందిపప్పు జారిపోయిందండి, పడిపోయింది. మళ్ళా ఎత్తి మళ్ళీ దాంట్లో పోసుకున్నానండి. ఒక్కొక్క డబ్బా ఓపెన్ చేసి పెడుతున్నానండి అన్నీ లైన్లో. ఇది బెల్లం అండి, బెల్లం కూడా కొంచెం ఉండిపోయింది, అది తీసి పక్క పెట్టి కొత్త ప్యాకెట్ని దాంట్లో పెడుతున్నానండి డబ్బాలో. డబ్బాలో కవర్తోనే పెడతానండి, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కదా, డబ్బాలో పోస్తే తడి అవి తగులుతాయని ఆ కవర్లోనే పెట్టి జాగ్రత్తగా పెట్టుకుంటానండి. తీసుకురావడం ఒక పని అయితే సర్దుకోవడం ఇంకో పని అండి. ఇవన్నీ సర్దుకుని సెట్ చేసుకునేటప్పటికి నైట్ 11 అయిపోయిందండి. 7కి వెళ్ళి డీమార్ట్కి 9కి వచ్చాము. ఇవన్నీ సదిరేపాటికి 11 అయిపోయిందండి. ఇంకా కూరగాయలు కూడా సదిరేసానండి. నెక్స్ట్ వీడియోలో జున్ను ప్రిపరేషన్ చేస్తానండి, తప్పగా చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ జున్ను తయారు చేశానండి, ఆ వీడియోను కూడా మీరందరూ తప్పకుండా ఫాలో అవ్వండి.